Praise lord. యేసుక్రీస్తు నామములో మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ ప్రత్యేకమైన వందనాలండి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందామండి. విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనములో, నువ్వు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమున కుమ్మరించును. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులెత్తి ఆయన తట్టు ప్రార్థన చేయుము. ప్రార్థన చేద్దాం ప్రియులారా. పెందల కడలేసి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి మొరపెట్టేలాగున మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి గల యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు అయ్యా. ఉదయకాల సమయంలో నాయన ఎవరైతే ప్రభువా ఈ యొక్క నాయన తండ్రి నాయన ప్రోగ్రాం వీడియో వీక్షిస్తున్నారో నాయన వారందరూ దీవించబడుదురు గాక, వారందరూ ఆశీర్వదించబడుదురు గాక, వారందరి జీవితాల్లో వెలుగు కలుగును గాక. దేవా, నువ్వు లేకపోతే మా బ్రతుకు లేదు నైనా, నువ్వు లేకపోతే మా జీవితము లేదు. ఎవరైతే నాయనా ఇదిగో మనశ్శాంతి లేక బాధపడుతున్నారు, యేసు శక్తి గల నామములో నీ బిడ్డలకు మనశ్శాంతి కలుగును గాక. ఇప్పుడే మనశ్శాంతి కలుగును గాక. ఎందరైతే ప్రభువా అప్పుల చేత బాధపడుతున్నారో యేసు నామములో ప్రతి విధమైన అప్పులన్నీ తీరిపోవును గాక. దేవానికి స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది అయితే ప్రభా ఎన్నో సంవత్సరాల నుంచి వివాహము అవ్వక ఎదురు చూస్తున్నారయ్యా, యేసు నామములో వివాహాలు జరుగును గాక. దేవానికి స్తోత్రాలు, వందనాలు. యేసయ్య నాతో మాట్లాడతాడని ప్రభా ఇదిగో ఎదురు చూస్తున్నారయ్యా. నీ బిడ్డలతో నువ్వు సూటిగా ఇప్పుడే మాట్లాడుతున్నారు, ఇప్పుడే మాట్లాడుతున్నారు ప్రభా. అద్భుత కార్యములు దయచి దేవా, ఇదిగో నాయన డిగ్రీలు నాయన ఎంటెక్లు బీటెక్లు చేసి అయా ఉద్యోగాలు లేక తండ్రి ఎదురు చూస్తున్నారు. అలాంటి బిడ్డలకు యేసు నామములో ఉద్యోగాలు కలుగును గాక. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. అవు తండ్రి, ఎన్నో సంవత్సరాల నుండి ప్రభా వివాహము అయ్యి నాయన పిల్లలు లేక ఎదురు చూస్తున్నారయ్యా. అలాంటి వారి గర్భాలు ఇప్పుడే విడుదల కలుగును గాక. తండ్రి నీకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నాయన మరికొందరు నాయన పక్షవాతముతో నాయన రోగముచ్చి మంచములో పడి ఉన్నారు. యేసు శక్తి గల నామములో ఇప్పుడే నీ బిడ్డలను ఇప్పుడే ముట్టండి ప్రభువా, ఇప్పుడే దర్శించండి నాయన. దేవానికి స్తోత్రాలు, వందనాలు అయ్యా. ఆ ప్రభా, మరి కొందరైతే తండ్రి మంచములో తండ్రి యాక్సిడెంట్ అయిపోయి నాయన కాళ్ళు చేతులు ఇరిగిపోయి మంచంలో ఉన్నారు ప్రభువా. అలాంటి వారిని ఇప్పుడే దర్శించ.